ఒక రాత్రికి కాల్ గర్ల్ని పిలిపించుకున్నాడు. కానీ చూస్తే ఆమె అతని భార్య. హలో ఫ్రెండ్స్, భార్యాభర్త మధ్య మూడవ వ్యక్తి వస్తే ఎలా ఉంటుంది? కాపురం ముక్కలవుతుంది కదా. అదే భార్య భర్తకు, భర్త భార్యకు తెలియకుండా సీక్రెట్గా అఫైర్ నడిపిస్తూ దొరికిపోతే ఆ తర్వాత సీన్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటివి ఈ మధ్య అయితే బాగానే జరుగుతున్నాయి. అయితే గతంలో కూడా ఇటువంటిదే జరిగింది. కానీ అది మరోలా. అదేంటంటే, ఒక రాత్రికి కాల్ గర్ల్గా ఒక అమ్మాయిని పిలిపించుకున్నాడు ఒక వ్యక్తి. సీన్ కట్ చేస్తే ఆ కాల్ గర్ల్ ఎవరో కాదు, అతని భార్య. ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. పైగా ఇది నిజంగా జరిగిన సంఘటన. మరి పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు సీక్రెట్గా ఎందుకు అఫైర్ పెట్టుకున్నారు? అసలు క్యారెక్టర్స్ బయటపడిన తర్వాత రియాక్షన్ ఏంటి? చివరికి ఏం జరిగింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియో ఎండింగ్ వరకు చాలా ఇంట్రెస్టింగ్ గా అలాగే విచిత్రంగా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్తే ఫ్రెండ్స్, ఇది రియల్ గా జరిగిన ఒక సంఘటన. కర్ణాటకలోని బళ్ళారిలో ఒక ఐడిఐ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఒక కాలనీ ఉంది. అయితే ఆ కాలనీలో నివసిస్తున్న ఒక మహిళకు తన వాట్సాప్కు ఒక వ్యక్తి కాల్ చేస్తాడు. ఆ ఫోన్ చేసిన వ్యక్తి ఆమెతో, నేను ఈరోజు సరదాగా అమ్మాయితో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాను, నాకు ఒక అమ్మాయిని పంపించు అని అంటాడు. అంటే అతను కాల్ గర్ల్ కోసం ఫోన్ చేయగా ఫోన్ మాట్లాడుతున్న ఆ మహిళ వచ్చేసి కాల్ గర్ల్స్ని పంపించే ఒక బ్రోకర్. దీంతో ఆమె ముందుగా ఫోన్ చేసిన వ్యక్తి సరైనవాడా లేదా తప్పుదోవ పట్టించడానికి ఫోన్ చేశాడా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి వెంటనే అతడితో, మీకు అమ్మాయిని పంపే ముందు మీరు కొంత డబ్బు అడ్వాన్స్గా కట్టాలి అని అంటుంది. దాంతో ఆ అబ్బాయి అడ్వాన్స్ డబ్బు విషయానికి వస్తే నాకు ఎటువంటి సమస్య లేదు, కానీ డబ్బు ఇచ్చే ముందుగా అసలు మీరు ఎలాంటి అమ్మాయి పంపాలనుకుంటున్నారో చూస్తే కానీ నేను డబ్బు ఇవ్వను అంటాడు. వెంటనే ఆ మహిళ, సరే మీకు అమ్మాయి పార్ట్ టైం కోసం కావాలా లేదా మొత్తం రాత్రి కావాలా అని అడుగుతుంది. నాకు అమ్మాయి రాత్రంతా కావాలి అని అంటాడు అతడు. అలాగే మీ దగ్గర ఉన్న బెస్ట్ అమ్మాయిని నా దగ్గరకు పంపమని అనడంతో, మా దగ్గర ఉన్న బెస్ట్ గర్ల్ని పంపించాలి అంటే మీరు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఛార్జ్ అవుతుందని ఆ మహిళ అంటుంది. ఎక్కువ ఛార్జ్ అయినా పర్వాలేదు, కానీ నాకు మాత్రం బెస్ట్ గర్ల్ కావాలి, మీ దగ్గర ఉన్న అమ్మాయిల ఫోటోలను వాట్సాప్లో పంపమని అడుగుతాడు. వెంటనే ఆమె తన దగ్గరున్న 20 మంది అమ్మాయిల ఫోటోలను పంపుతుంది. ఇక అతను ఆ అమ్మాయిల ఫోటోలు చూసిన తర్వాత కూడా అందులో ఏ ఒక్క అమ్మాయి ఫోటో కూడా తనకి నచ్చకపోవడంతో మరిన్ని అమ్మాయి ఫోటోలను పంపమని అడుగుతాడు. దాంతో ఆమె తన దగ్గరున్న మరొక 4-5 ఫోటోలను ఆ అబ్బాయికి సెండ్ చేస్తుంది. ఇక ఆ ఫోటోలలో అతడికి ఒక అమ్మాయి ఫోటో బాగా నచ్చుతుంది. వెంటనే అతను ఈ అమ్మాయి నాకు బాగా నచ్చింది, ఆమెని పంపమని ఆ బ్రోకర్ మహిళతో అంటాడు.
ఆ తర్వాత ఆమె ఆ అమ్మాయి కోసం అతడి దగ్గర ఎక్కువ ఛార్జ్ తీసుకుని అతడికి ఒక హోటల్ రూమ్ అడ్రస్ చెప్పి అక్కడ ఉండమని అంటుంది. ఆమె చెప్పినట్లే అతడు ఆ హోటల్కి సాయంత్రం సమయంలో వెళ్లి ఆ కాల్ గర్ల్ కోసం రూంలో ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక 7 గంటల సమయంలో ఆ హోటల్ రూమ్కి ఆ కాల్ గర్ల్ కూడా వస్తుంది. అయితే ఆమె గదిలోకి వచ్చి లైట్ వేసిన వెంటనే అక్కడ ఉన్న వ్యక్తిని చూసి ఒకేసారి షాక్ అవుతుంది. కారణం, అక్కడ బెడ్ పై కూర్చున్నది ఎవరో కాదు, ఆమె భర్త ఆనంద్. ఇక ఆనంద్ కూడా తన భార్య గీతను చూసి షాక్ అవుతాడు. వెంటనే ఆ కాల్ గర్ల్ తన భార్యనేనా అని కోపంతో ఆమెతో గొడవకి దిగుతాడు. అయితే గీతకు కూడా ఒకవైపు భయం, మరోవైపు కోపం వస్తుంది. కారణం, తన భర్త ఇలా రూంలోకి కాల్ గర్ల్స్ను ఇలా కూడా పిలిపించుకుంటున్నాడా అని తిరిగి ఆనంద్ పై ఫైర్ అవుతుంది. అలా ఈ భార్యాభర్తలిద్దరూ బాగా కోపంతో రగిలిపోతూ బాగా గొడవ పడుతూ ఉండడంతో ఆ హోటల్ స్టాఫ్ అంతా కూడా ఆ గదిలోకి వచ్చి చూస్తారు. అయితే వారందరికీ కూడా ఆ గదిలో గొడవ పడుతున్న ఇద్దరు కూడా భార్యాభర్తలు అని ఎవరికీ తెలియక ఆ రూంలో ఉన్న వ్యక్తి కాల్ గర్ల్ కోసం ఆ రూమ్ని బుక్ చేశాడని అక్కడున్న వారందరూ అనుకుంటున్నారు. ఆ గొడవ ఆపడం కోసం అక్కడున్న వారందరూ కూడా వారిని కూల్ చేసే ప్రయత్నం చేస్తారు. అయితే ఆ గొడవ జరుగుతున్న సమయంలోనే తన భార్యకు సంబంధించిన అన్ని విషయాలు కూడా ఆనంద్ మాట్లాడుతూ ఉంటాడు. అలాగే గీత కూడా తన భర్త అలాంటివాడు ఇలాంటివాడు అని తన భర్త గురించి అన్ని చెబుతూ తన భర్త ఇలా కాల్ గర్ల్స్ తో గడుపుతున్నాడని, అతడికి ఎంతో మందితో అఫైర్స్ ఉన్నాయని చెబుతూ ఉంటుంది. ఆనంద్ కూడా నా భార్యను ఈరోజు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నాను అని అందరి ముందు అంటాడు. అలా వారిద్దరూ భార్యాభర్తలు అని అక్కడున్న వారికి అర్థమవుతుంది. అయితే వారి గొడవ మరింత పెద్దగా మారడంతో హోటల్ సిబ్బంది కూడా ఏం చేయలేక వారిని హోటల్ నుంచి బయటికి పంపించేస్తారు. అంతటితో ఆగకుండా వారు హోటల్ బయట రోడ్డు మీద కూడా అదే విధంగా గొడవ పడుతూ ఉండడంతో అక్కడికి పోలీసులు వచ్చి వారిని అరెస్ట్ చేసి స్టేషన్కు తీసుకుని వెళ్తారు. ఆ తర్వాత ఆ ఇద్దరితో అసలు ఏం జరిగిందో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పోలీసులు కూడా ఆ ఇద్దరి గురించి తెలుసుకుని తల పట్టుకుంటారు. ఎందుకంటే పోలీస్ స్టేషన్కు వెళ్లిన తరువాత ఆనంద్ ఏమని చెబుతాడంటే, ఈమె నా భార్య, మా ఇంట్లో చూసిన సంబంధమే అని పెద్దల అంగీకారంతో నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. అయితే పెళ్ళైనప్పటినుంచి కూడా ఆమె ఎక్కువగా ఎప్పుడూ తన పుట్టింట్లోనే ఉండేది. ఇక్కడ నాతో ఉండమని చెబితే నువ్వు లేనప్పుడు మీ అమ్మా నాన్నలు నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెడుతున్నారని, అందుకే నేను నీ దగ్గర ఉండనని చెప్పి ఇంటికి వెళ్ళిపోతూ ఉండేది. అంతేకాకుండా అమ్మాయి తల్లి కూడా అనారోగ్యంగా ఉండడంతో ఆమె తన తల్లి దగ్గర ఎక్కువగా ఉంటుందని నేను అనుకుంటూ ఉండేవాణ్ణి.
అయితే ఒకసారి నేను వాళ్ళింటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు నీ భార్య ఏదో తప్పుడు పని చేస్తుందని నాతో అన్నారు. కానీ నేను వారి మాటలు పెద్దగా నమ్మలేదు. అయితే ఒకరోజు నేను నా భార్యను ఈ విషయం గురించి అడిగినప్పుడు ఆమె నాతో చాలా పెద్ద గొడవపడి ఆ తర్వాత తన పుట్టింటికి వెళ్ళిపోయింది. అలా 2-3 సంవత్సరాల నుండి మా ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవలు వచ్చాయి. అంటే పెళ్లి చేసుకున్న కొన్ని నెలల్లోనే మా పెళ్లి పూర్తిగా తెగిపోయినట్లుగా అయిపోయింది. ఆమె తన పుట్టింట్లోనే ఎక్కువగా ఉండడంతో మా అమ్మా నాన్నలను కూడా పట్టించుకోవడం మానేసింది. కనీసం నా గురించి కూడా ఆమెకు ఆలోచన ఎప్పుడూ లేదు. కనీసం ఫోన్ కూడా చేసి మాట్లాడేది కాదు. ఇక మా బంధువులు, మా పెళ్లి చేసిన పెద్దవాళ్లు కూడా మా మధ్య గొడవను తగ్గించలేకపోయారు. అయితే ఒకరోజు నేను మార్కెట్కు వెళుతుండగా నేను పొరపాటున తన ఫ్రెండ్ను కలుసుకున్నాను. ఆమెను మా పెళ్లిలో చూశాను. ఆమె నా భార్యకు బాగా బెస్ట్ ఫ్రెండ్ అని అప్పట్లో తను చెప్పింది. ఇక ఆమెను కలిసినప్పుడు నేను నా భార్య గురించి చెప్పాను. మేమిద్దరం ఈ విధంగా దూరంగా ఉంటున్నామని చెప్పగానే తను ఏమి చెప్పిందంటే, నీ భార్య శ్యాంపూర్కు చెందిన ఒక మహిళ బ్రోకర్తో కలిసి పనిచేస్తుందని, అంటే ఆమె ఒక సెక్స్ ర్యాకెట్లో భాగమని చెప్పింది. దీంతో ఆ మాటలు విన్న వెంటనే నా చెవులను నేనే నమ్మలేకపోయాను. అది నిజం కాదని అనుకున్నాను. ఇక ఆ మాట నేను ఆమెతో చెప్పినప్పుడు, మీరు కనుక నా మాటలు నమ్మకపోతే మీకు నేను ఆ మీడియేటర్ నంబర్ ఇస్తాను, మీరు ఆమెతో మాట్లాడి అసలు నిజం తెలుసుకోమని ఆమె నంబర్ నాకు ఇచ్చింది. ఇక ఈ విషయాలన్నీ చెప్పింది నా భార్య బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి నేను కూడా నమ్మక తప్పలేదు. ఆ తరువాత 2-3 రోజులు టైం తీసుకొని నేను ఆ బ్రోకర్కు ఒక కాల్ గర్ల్ కావాలని చెప్పి ఫోన్ చేశాను. ఇదంతా నేను నా ప్లాన్ ప్రకారమే చేశాను. నాకు ఒక కాల్ గర్ల్ కావాలి, నేను ఆమెతో కొంత సమయం గడపాలనుకుంటున్నానని చెప్పాను. అయితే మొదటిగా మీడియేటర్ పంపిన ఫోటోలో నా భార్య లేకపోవడంతో నేను తనని అపార్థం చేసుకున్నానని అనుకున్నాను. కానీ ఆ తర్వాత పంపిన 4-5 ఫోటోలలో నా భార్య ఫోటో కూడా ఉంది. నిజం చెప్పాలంటే వాళ్ళు పంపించిన ఫోటో చాలా పాతకాలంది. అలాగే ఆ ఫోటోలో ఆమె చాలా అందంగా వయసులో ఉన్నప్పుడులాగా ఉంది. అంటే బహుశా ఆమె పెళ్లికి ముందు నుండే ఈ పని చేస్తూ ఉండేది. అందుకే నేను ఒక ప్లాన్ ప్రకారం నా భార్యను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అనుకున్నాను. అందుకే నేను ఆ మీడియేటర్తో నా భార్యను అక్కడికి పంపమని చెప్పాను. ఆ తరువాత ఇలా జరిగింది అని పోలీసులకు చెప్తాడు. ఇక ఆనంద్ చెప్పిన అన్ని విషయాలు విని పోలీసులు కూడా ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఇక అప్పటికే బాగా కోపంగా ఉన్న ఆనంద్ అందరి ముందు తన భార్యను మళ్లీ కొట్టాడు. అయితే గీత వెంటనే పోలీసులతో తన భర్తకు పెళ్లి కాకముందు ఎంతో మంది అమ్మాయిలతో అఫైర్లు ఉన్నాయని, ఇక పెళ్ళైనప్పటి నుండి అతను కట్నం కోసం నన్ను వేధిస్తున్నాడని, అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కోసమే అతని దగ్గరికి కాల్ గర్ల్గా వెళ్లానని చెప్పింది. దీంతో పోలీసులకు ఆ భార్యాభర్తలు చెప్తున్న అన్ని వివరాలు విని ఒక్కసారిగా తల తిరగడం మొదలైంది. ఆ ఇద్దరిలో ఎవరు నిజం చెప్తున్నారో, ఎవరు అబద్ధం చెప్తున్నారో వారికి అర్థం కాలేదు. కానీ సెక్స్ రాకెట్ నడుపుతున్న ఆ మహిళా మీడియేటర్ను మాత్రం అరెస్ట్ చేసి ఆమెను పోలీసులు జైల్లో వేశారు. కానీ అప్పటికి కూడా భార్యాభర్తల మధ్య రాజీ మాత్రం కుదరలేదు. ఆ ఇద్దరూ కూడా ఎంతసేపటికి ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకోవడం తప్ప వాళ్ళు కలిసేలాగా లేరు. అయినా ప్రూఫ్స్తో సహా గీత వ్యవహారం గురించి ఆనంద్కు తెలియడంతో అతడు ఆమెకు విడాకులు ఇచ్చి మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో ఇలాంటివి బాగా జరుగుతున్నాయని చెప్పాలి. ఒకవేళ పెళ్లికి ముందు ఎన్ని తప్పులు చేసినా కూడా పెళ్లి తర్వాత అయినా సరిగ్గా ఉండాలి, లేదంటే ఇలాగే జరుగుతుంది. అయినా కొందరు అమ్మాయిలు కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించకుండా పెళ్లికి ముందే ఇలా తెగిస్తూ చివరికి లైఫ్ పాడు చేసుకుని ఒంటరిగా మిగులుతున్నారు. మరి ఈ వీడియో పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలపండి.